Konidela Pawan Kalyan అసెంబ్లీలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా దర్గామిట్ట శబరి శ్రీరామ క్షేత్రంలో జనసేన నాయకులు శ్రీ ఆంజనేయునికి 202 టెంకాయల నివేదన సమర్పించారు. ఈ సందర్భంగా వారి ఆనందాన్ని HN9 టీవీతో పంచుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కారు కూతలు కూసే ఊర కుక్కల నోళ్లు మూయిస్తూ, అధికారం కోసం, పదవుల కోసం కులాలు మాలే అవివేకుల్ని కళ్ళు తెరిపిస్తూ, పోటీ చేసిన 21 స్థానాల్లో 21 గెలిచి 21 మంది ఎమ్మెల్యేలతో 21వ తేదీ అంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అంగరంగ వైభవంగా అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. అడుగు పెట్టనివ్వం, చూస్తాం, చేస్తాం అన్న వాళ్ళందరూ కూడా పతనమయ్యి వాటి నోటు దురుసు యొక్క ఫెయిల్యూర్ ఎలా ఉంటుందో ఈరోజు చూసిన పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకం మన అణగారిన వర్గాలకు సంబంధించిన పనికి ఆహార పథకాన్ని వ్యవసాయానికి జోడించడం, వారికి రెవెన్యూ సృష్టించడం. రెండోది ఏదైతే ఉందో ప్రజా పోరాట యాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు ఇబ్బంది పడుతున్న తెలుసుకొని అక్కడ సచివాలయాలను ఏర్పాటు చేసి, నూతన సచివాలయాలను ఏర్పాటు చేసి వాళ్ళకి మౌలిక వసతులు మెరుగుపరచడానికి శ్రీకారం చుట్టాడు. ఏదైతే అనుకున్నారో అది చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. 100కి 100% విజయం సాధించి చారిత్రాత్మక విజయం ఏ విధంగా సాధించారో అదేవిధంగా ఆయన ఆశయం, ఆయన భావాలు అన్ని వర్గాలకి ప్రజా రాజ్యాధికారం అందాలి, అభివృద్ధి ఫలాలు అందాలి అనే విధంగా అన్ని కుల మతాల అభివృద్ధి దిశలో ప్రయాణించేటట్టు రాష్ట్ర అభివృద్ధితో ముందుకు పోగలడని మరొకసారి తెలియజేస్తూ, వారాయి ప్రారంభోత్సవం అప్పుడు ఎక్కడైతే మనం పూజలు చేశామో శబరి రామక్షేత్రం నందు 101 టెంకాయ కొట్టుకొని ఆ రోజు పూజ చేయడం జరిగింది. దిగ్విజయంగా యాత్రను పూర్తి చేసుకొని అధికారంలోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ప్రజా రంజకమైన పాలన సాగించాలని, అన్ని వర్గాల వాళ్ళు అభివృద్ధి పడాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ 101 టెంకాయ కొట్టడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన జనసేన మద్దతుదారులకి, నాయకులకి, వీరుమాల్యులకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మొన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నలిగిపోయాడు అన్నారు. చంద్రబాబు కంటే ఎక్కువ నలిగిపోయాడు పవన్ కళ్యాణ్. ఎవరైతే వెధవ కూతలు కూశారో వాళ్ళకందరికీ బుద్ధి చెప్పేలాగా ఈరోజు అసెంబ్లీలోకి సింహం అడుగు పెడతా ఉంది. అందుకని ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో 108 టెంకాయలతో పూజ మరియు దిష్టి తీసి చేయడం జరిగింది. కాబట్టి ఇకనైనా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమి చేసుకోవాలో, ఎట్లా గవర్నమెంట్కి కోఆపరేట్ చేయాలో చేయండి. అంతేగాని బురద జల్లే ప్రయత్నం మటుకు చేయొద్దు. బురద జల్లితే మళ్ళీ ఆ రాయి పడిన చోటు నుంచి మీ మీదే పడుతుంది. అది జాగ్రత్తగా ఉండమని వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కోరుకుంటున్నాను. జనసేన నాయకులు కానీ కార్యకర్తలతో అందరూ సమన్వయంతో పాటిస్తారని, ఎవరు ద్వేషాలకి అట్లాంటి పోకుండా, ఎందుకని అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన పనే మనం కానీ చేస్తే తిరిగి మళ్ళీ కూడా అదే తరగతి. కార్యకర్తలంతా ఓన్లీ నాయకులు చెప్తే చేసేవాళ్ళు. ఏ నాయకుడైతే తప్పు చేశాడో వాళ్ళ మీద చర్య తీసుకునేదానికి చట్టం తన పని తాను చేసుకోబోతుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఆ రోజు వారాహి యాత్ర స్టార్ట్ అయినప్పుడు 101 కొబ్బరికాయలు ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర కొట్టి వారాహి యాత్ర విజయవంతం కావాలని మేము కోరుకోవడం జరిగింది. ఈ రోజు అదే విధంగా 10 ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి ఈ రోజు విజయం సాధించాడు. 21కి 21 సీట్లు సాధించి 2 ఎంపీ సీట్లు సాధించి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు 9 గంటలకి అసెంబ్లీలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ విజయోత్సవాన్ని 101 టెంకాయలు కొట్టి మేము మొక్కు తీర్చుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చాలా సేవ కలిగిన వ్యక్తి. అందులో గిరిజనులు వాళ్ళు వాటర్ సరఫరా ఈ లేని ప్రాంతాల్లో చాలా దగ్గర పవన్ కళ్యాణ్ గారు తిరగడం జరిగింది. అందుకే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ ఈ గ్రామీణ ప్రాంతాలు ఇవి తీసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన అందరు మహిళలకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు దూబిశెట్టి కళ్యాణి. నేను విశ్వమాత సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు మరియు తెలుగుదేశం కార్యకర్త. ఈ రోజు తెలుగుదేశం కూటమి గెలిచింది అంటే హనుమంతుడిలాగా మన పవన్ కుమారుడు ఉండడమే. ఆ హనుమంతుడి వల్ల ఈ రోజు ఇంత మంచి గెలుపు మనము సాధించాము. ఈరోజు గునుకుల కిషోర్ గారు వారి సతీమణి విజయ గారి ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంలో వీరు చేసిన ఈ మంచి కార్యక్రమాన్ని అభినందిస్తూ పవన్ కళ్యాణ్కి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి మంచి నిర్ణయాలు తీసుకొని మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మేము భావిస్తున్నాం.
మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. ఈరోజు మీరు ఛాంబర్లో అడుగు పెట్టిన వేళ విశేషం కొద్దీ అన్నీ మంచి జరగాలని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాము. అటు నారా చంద్రబాబు నాయుడు గారు, మన పొంగూరు నారాయణ గారు, పవన్ కళ్యాణ్ మూడు సింహాలు ధైర్యంతో ముందుకేసే, అడుగు ముందుకేసే మూడు సింహాలు ఇవి. వీటి వలన అందరూ సుఖశాంతులతో జీవనం సాగిస్తారని అనుకుంటున్నాము. ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు జిల్లాని తీర్చిదిద్దుతారు అని అనుకుంటున్నాము. పేద ప్రజలకి గృహ నిర్మాణం ఫస్ట్ చేస్తానని మన పొంగూరు నారాయణ గారు చెప్పారు.
అదేవిధంగా ఫస్ట్ ఆయన స్టార్ట్ చేస్తారనుకుంటున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేసి నెల్లూరు ప్రజలకి మంచి చేస్తారు అని అనుకుంటున్నాము. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారము. అందరికీ నమస్కారము. జై తెలుగుదేశం, జై జనసేన. All the best Narayana sir and then Pawan Kalyan గారు ఈరోజు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు మొట్టమొదటిసారిగా. నెల్లూరు ప్రజానికం అందరూ అత్యైస సుఖ సంతోషాలతో ఈరోజు కిషోర్ గునుకల విజయ లక్ష్మి గారి ఆధ్వర్యంలో కొబ్బరికాయలు 101 కొబ్బరికాయలు శబరి శ్రీరామ క్షేత్రంలో కొట్టి ఈ ఆల్ the best చెప్తూ జనసేన తరఫు నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఆల్ the best, Telugu Desam తరఫు నుంచి మేము కూడా జనసేన వాళ్ళందరికీ కూడా, అంటే కూటమి అనేది ఒకటి ఏర్పడిపోయింది. కూటమి ఏర్పడిన తర్వాత జనసేన, తెలుగుదేశం, బీజేపీ అనేది ఏమీ లేదు. అందరు కలిసి ఐక్యతగా పనిచేసి ఒక అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు ఉండాలి. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అనే దీనిలోనే ఆ స్లోగన్తో పవన్ కళ్యాణ్ గారు, నారాయణ గారు ఇద్దరు కలిశారు అంటే ఈ నెల్లూరుని ఎక్కడికో తీసుకెళ్లే దీనికి ఉంది. సో ఆల్ the best అందరికీ చెప్తున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.